Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరూ మనకు ఈరోజు ఈ ఒక్కటనే చేసుకోవాలి. రేపటి వరకే లాస్ట్ డేట్కి అయితే ప్రభుత్వం ప్రకటించారు. అయితే ఏ ఒక్కటి చేసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన చూపిస్తూ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. అయితే రేషన్ స్మార్ట్ కార్డులు ఉచితంగా తీసుకోవడానికి రేపటితో ఆఖరు 95% వరకు అయితే పూర్తి అయితే అయింది. సో ఇంకా ఒక్కరోజు మాత్రమే సమయం అయితే ఉండడంతో తీసుకొని వారు తక్షణం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కార్డుదారులకు విజ్ఞప్తి చేసింది. మొదటి విడతగా మనం చూసుకున్నట్లయితే మనకు జిల్లా రాష్ట్రంలో మనకు ప్రథమ స్థానంలో నిలిచింది జిల్లా పౌర సరఫరాల శాఖ చెబుతుంది. సో జిల్లాలో మనకు ఆల్మోస్ట్ 6,14,000 రేషన్ కార్డులు ఉండగా, వీటిలో జిల్లాల్లో మనకు 1123 రేషన్ కార్డు ద్వారా దుకాణాల ద్వారా డీలర్లు, గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది పంపిణీ చేశారు. ఇప్పటి వరకు జిల్లాలో మనకు 5,87,000 అనగా 95% వరకు స్మార్ట్ కార్డులు అనేది పంపిణీ అయితే చేసేశారు. ఇక 27,000 స్మార్ట్ కార్డులు అయితే పంపిణీ అయితే చేయాల్సి అయితే ఉందని చెప్పేసి ఇక్కడ అధికారులు అయితే చెబుతున్నారు. ఈబీ విలియమ్స్ తెలిపారు. గడువులోగా కార్డులు తీసుకోకపోతే కార్డులు కమిషనరేట్కు వెనక్కు వెళ్ళిపోతాయని చెప్పేసి తెలుపుతున్నారు. కొంతమంది ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళడం వంటి ఇతరత్ర కారణాల వల్ల సిబ్బంది ఇంటింటికి తిరిగిన కార్డులు అందించలేకపోయారని తెలుస్తుంది. మరోవైపు కొత్తగా మనకు దరఖాస్తు చేసుకున్న వారికి కార్డు మంజూరు కాగా ఈ నెల నుండే రేషన్ ఇస్తున్నారు. కానీ వీరికి స్మార్ట్ కార్డులు రాలేదు. గడువు ముగుస్తుండడంతో తమ యొక్క కార్డుల పరిస్థితి ఏమిటని వారు ఆందోళన అయితే చెందుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే స్మార్ట్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులు, సో ఇవైతే ఆల్మోస్ట్ ఏంటంటే చాలామంది 5,87,000 మంది అయితే తీసుకున్నారు. ఇంకా మనకేంటంటే 27,000 వరకు ఇంకా తీసుకోలేదు. తప్పనిసరిగా రేపటి వరకు అనగా మనకు ఈ నెల 15వ తేదీలోకి గడువు అయితే ఉంది. ఎవరైనా తీసుకుని వారు ఉంటే కనుక వెంటనే మీ సచివాలయాలకు వెళ్ళి తీసుకోండి. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా వేరే వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి.